తీసుకోవాలి, షాపింగ్ చేయాలి, పిండి వంటలు వండుకోవాలి. ఏం చేయాలో ఏంటో, చాలా పనులుండిపోయాయి. ఈ కోడళ్ళు ఎక్కడ చచ్చారో ఏంటో. ఏ స్వాతి, నవీన ఎక్కడున్నారే?
అత్తయ్య అత్తయ్య చెప్పండి అత్తయ్య.
రండి. అదేదే
ఉందో అత్తయ్య, పని చేస్తుంది.
నీకేమో సినిమాలు పిచ్చి, దానికే ఫోన్ పిచ్చి, చంపేస్తున్నారు కదే నన్ను.
వాట్సాప్ అత్త.
వాటా? అదేంటి అదేదో భాష నన్ను తిడుతున్నావు?
తిడతలేదు అత్తయ్య, మిమ్మల్ని పొగుడుతుంది.
ఆ, చాలు చాలులే పొగిడారు. కానీ ఏం చేస్తున్నారు ఇద్దరు?
పని చేస్తున్నాం అత్తయ్య ఇంట్లో.
క్రిస్మస్ వస్తుంది కదా, చాలా పనులు పెండింగ్ ఉండిపోయాయి. మీరు అన్న- మీరు వెళ్ళి ఆ పనులన్నీ చేయండి, వెళ్ళండి.
సరే అత్తయ్య.
ఇల్లు డెకరేషన్ చేయండి. చాలా టైం అయిపోతుంది, క్రిస్మస్ వచ్చేసింది, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. నాకేమో టెన్షన్ వచ్చేసింది బాగా. ప్రతి సంవత్సరం ఎవరో ఒకరిని గెస్ట్ని పిలుస్తాం కదా, లాస్ట్ ఇయర్ ఆయన పిలిచాము, ఈసారి ఎవరిని పిలిస్తే బాగుంటుంది? ఏసైని పిలుద్దాం. ఏసయ్యా, ఈ క్రిస్మస్కి నువ్వు మా ఇంటికి రావాలి ఏసయ్యా, నువ్వు వస్తావేసయ్యా, నువ్వు ఖచ్చితంగా మా ఇంటికి వస్తావేసయ్యా.
అమ్మా, నీ ప్రార్థన ఆలకించబడింది. నేను పండక్కి మీ ఇంటికి వస్తాను.
ఏ స్వాతి, నవీనా ఎక్కడున్నారే? రండి.
అత్తయ్య చెప్పండి అత్తయ్య.
ఏం చేస్తున్నారు?
పండగ కదా అత్తయ్య, ఇల్లంతా సర్దుకుని క్లీన్ చేసుకుంటున్నాం అత్తయ్య.
క్లీన్ చేస్తున్నారా, కబుర్లు చెప్పుకుంటున్నారా?
ఆ, చేస్తా. లేదత్తయ్య, చేస్తున్నాం అత్తయ్య.
అవును, కానీ ఎప్పుడు మనం ఎవరొకరిని పిలుస్తూ ఉంటాం కదా గెస్ట్ని, ఈసారి నేను ఎవరిని పిలుస్తున్నానో చెప్పనా?
అవునత్తయ్య. ఎవరినత్తయ్య?
చెప్పనా?
చెప్పండి అత్తయ్య.
చెప్పేస్తున్నా.
చెప్పండి అత్తయ్య.
ఏసైని పిలుస్తున్నాం అతిథిగా, ఏసైని పిలుస్తున్నాం మనం.
అవునా, ఏసైనా? ఓకే అత్తయ్య.
సో మీరు వెళ్ళి త్వర త్వరగా పనులు చేయండి, వెళ్ళండి.
అలా అలాగే అత్తయ్య. ఏం పిలిస్తే పక్కనోళ్ళే రారు, ఏసై అత్తాడంట.
ఏంటే గొనుగుతున్నారు?
ఏం లేదు అత్తయ్య.
ఆ, వెళ్ళండి వెళ్ళండి. చాలా టైం అయిపోతుంది, ఏసై వచ్చే టైం అయింది, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి ఏంటో.
మా కాస్ట్లీ బెగ్గర్ వస్తుందమ్మా.
మా
మా కాస్ట్లీ బెగ్గర్
శ్రీకాకుళం తల్లి, అసలే డైటింగ్ లో ఉన్నాను. ఓ ముద్దయ్యమ్మ, బ్రౌ ఓన్లీ బ్రౌన్ రైస్ మాత్రమే తింటున్నాను మేడం.
స్వాతి, నవీనా, స్వాతి, నవీనా వీళ్ళు రారు కానీ ఎక్కడున్నారో ఏంటో, మనం వెళ్ళి చూద్దాం.
అమ్మ, కాస్ట్లీ బెగ్గర్ అమ్మ, కొంచెం చూడండి అమ్మా.
దూరంగుండు దూరంగుండు దూరంగుండు.
మేడం, నా దగ్గర ఫోన్ పే, గూగుల్ పే అన్నీ ఉన్నాయండి.
ఆ ఎల్లమ్మా వెళ్ళు, చాలా అప్డేట్ అయ్యావు కానీ వెళ్ళు వెళ్ళు, చాలా అప్డేట్ అయ్యావు వెళ్ళు.
ముద్దయ్యమ్మ తల్లి, అన్నీ యూపీఐ.
ఇంకా నాకు చాలా పనులు ఉన్నాయి, అసలు ఏసే మా ఇంటికి వస్తున్నారు, మాకు చాలా పనులు ఉన్నాయి, వెళ్ళమ్మా వెళ్ళు.
ఆ పాపమ్మ తల్లి, ఓ దీన్ని ఎమ్మాడా, పక్కీదిలోకి వెళ్ళిన పళ్ళు నిండిపోయేదా. భలే ఇంటికి వచ్చానులే వాడ.
ఏసై వస్తున్నాడు, నాకేమో చాలా పనులున్నాయి, ఎలాగో ఏంటో ఈ పనులని. కోడళ్ళు చూస్తేనేమో ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు, పని పాట చేయరు వీళ్ళు.
పది రూపాయలు వచ్చినాయి అడుక్కుంటే. ఏ ఆ ప్లేట్ ఇచ్చుకుని లైన్ వచ్చి.
మరి ఇంతకు పది రూపాయలు వేసారండి అమ్మ కాస్ట్లీ బేకరీకి.
క్యాంటర్ పట్టుకొచ్చేసమే.
ఆ, పిలుస్తున్నాను.
అమ్మా నువ్వు రెడీ అయ్యి చాలా అమ్మ అత్తయ్య గారు. అది వాళ్ళు వచ్చేయాలంటమ్మా, వీళ్ళు మర్చిపోయారు స్కిట్ని.
ఎవరైనా ఉన్నారండి? Madam, madam, madam,
Swathi, Naveena, వీళ్ళు రారు, పిలిచిన వెంటనే రారు.
madam,
అత్తగారంటే గౌరవం లేదు, ఏమీ లేదు వీళ్ళకి. ఆ చెప్పండి అమ్మా, ఏంటి?
praise Lord madam.
PSC కోడళ్ళమ్మా,
Praise Lord.
మేము మానవతా ట్రస్ట్ నుంచి వచ్చామండి.
చెప్పండి.
మేము చాలా మందికి చాలా డొనేట్ చేస్తున్నామండి. చాలా మొన్న వరదల్లో కూడా చాలా మంది బాధితులకు మేము స- మా ట్రస్ట్ మా ట్రస్ట్ ద్వారా మేము సహాయం చేశామండి.
పిఎస్సి కూడా చేశారమ్మా.
కోవిడ్లో కూడా మా ట్రస్ట్ ద్వారా చాలా మందికి సహాయం చేశారండి. మంత్లీ మంత్లీ మేడం, మా
ఓకే అమ్మా, అమ్మా అమ్మా విన్నాను చాలు, మాకంత టైం లేదు. ఏసే అసలు మా ఇంటికి వస్తా అన్నాడు, మీరు వెళ్ళిపోవచ్చు.
మా పిహెచ్సి కూడా చాలా డొనేట్ చేశారు మేడం. మీ వంతు సాయం చేయండి మేడం.
దయచేసి మీరు వెళ్ళొచ్చమ్మా. లేదమ్మా, దయచేసి మీరు వెళ్ళిపోండి.
ఒక్కసారి ఆలోచించండి మేడం.
లేదు లేదు, నాకు చాలా పనులు ఉన్నాయమ్మా, చాలా పనులు ఉన్నాయి, వెళ్ళండి.
ఒక్కసారి ఆలోచించండి మేడం. ఒక్కసారి
మైసూర్
లేదు వెళ్ళిపోండి,
ఆలోచించండి మేడం.
విశ్వనాథ్ లాగా ఉంది వచ్చాయమ్మా.
చాలా పనులు.
బాగా పిసినారండి.
అసలే ఏసీ వచ్చే టైం అయింది, ఎక్కడి వరకు వచ్చాయో ఏంటో పనులు.
మంగళగిరి వరకు వచ్చారమ్మా.
స్వాతి, నవీన, ఎక్కడ చచ్చారే?
అత్తయ్య చెప్పండి అత్తయ్య.
అందుబాటులో ఉండరేంటి మీరు? ఎక్కడ ఏం చేస్తున్నారు మీరు?
పనులు చేస్తున్నాం అత్తయ్య, వంట చేస్తున్నాం అత్తయ్య, పిండి వంటలు పిండి వంటలు చేస్తున్నాం అత్తయ్య.
ఏం పని చేస్తారు ఇప్పటి వరకు? ఏం వంట చేస్తున్నారు?
పిండి వంటలమ్మా, మాకు కూడా కొంచెం పెట్టచ్చుగా.
ఏమేం చేస్తున్నారు?
సున్
సున్నుండ్లు, గార్లు, బూర్లు, అరిసెలు చేయండి.
ఆడికి
దమ్
ఓకే అత్తయ్య.
వచ్చామ్మా.
బిర్యానీ, chicken dum biryani, mutton dum biryani, prawns, sweet కూడా చేయండి, ఓకేనా?
స్వీట్లో సాల్ట్ అత్తయ్య?
షుగరే, షుగర్ వేయాలే.
షుగరా?
షుగర్ వేయండి. వెళ్ళండి వెళ్ళండి.
ఎంతసేపు తి- వండింది తినటమే గాని బండరాయిలాగా ఉంటది, ఒక్క పని చేయదు ఈ అత్త.
గొనగొద్దు గొనగొద్దు, వెళ్ళండి, పని చేయండి ముందు.
ఆ, అత్తయ్య ఏమనట్లేదు,
దీని ఒంటి నిండా షుగరే, మళ్ళీ ఇంకా షుగర్ ఎందుకు?
ఏంటే అంటున్నారేంటి?
ఏం లేదు అత్తయ్య.
వెళ్ళండి, ఇంకా వెళ్ళండి.
అత్తగారులు అందరూ అంతే.
ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఏసీ ఎప్పుడు వస్తాడో ఏంటో.
అమ్మ పేషెంట్లు కూడా వస్తున్నారమ్మా ఇంటికి.
అమ్మా అమ్మా అమ్మా, చూడడానికి ఎంత బాగున్నావు అమ్మా. అమ్మా నాకు అసలే బాగాలేదమ్మా. నీ మంచి మనసుతో అమ్మా నాకు మందులు ఇవ్వకి డబ్బులు ఇవ్వమ్మా. అమ్మా
ఏంటమ్మా ఏంటి?
అమ్మా అమ్మా
పొగిడినందుకే
లేదమ్మా, అమ్మా నన్ను మీరు విసిగించొద్దు.
అమ్మా, నీ చల్లని మనసుతో నాకు డబ్బులు ఇవ్వండి అమ్మా.
ఇప్పటికే చాలా మంది వచ్చి నన్ను విసిగించారు. నేను అసలు చాలా టెన్షన్లో ఉన్నాను. ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి నాకు.
అమ్మ.
నాకు ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి అమ్మా. నా కోడలు చూస్తే నా మాట వినరు. మీరు వెళ్ళండి.
అమ్మ పిఎస్సి మండవల్లికి వస్తే అంబులెన్స్ ఇస్తావా?
లేదు లేదమ్మా, కుదరదు కుదరదు, వెళ్ళిపోండి అమ్మా.
అలా అనకండమ్మా, మంచి మనసున్న మనిషిగా అమ్మా.
లేదు వెళ్ళిపోండి.
అమ్మ మా పిహెచ్సిలో మందులు ఇస్తారు రా అమ్మ.
మీ మనసు మంచిది కాదమ్మా.
లేదమ్మా, వెళ్ళండి వెళ్ళండి చెప్పారు కానీ నా మనసు గురించి నాకు తెలుసులే. చాలా టైం అయిపోయింది, ఈ కోడలు ఎక్కడున్నారో ఏంటో. స్వాతి, నవీనా,
అత్తయ్య గారు చెప్పండి అత్తయ్య.
అయిపోయినాయా పనులన్నీ?
అయిపోతుంది, వస్తున్నాయి,
అయిపోయినాయి అత్తయ్య.
ఏసై వచ్చే టైం అయిపోయింది, పనులన్నీ అయిపోయినాయా?
అయిపోయినాయి అత్తయ్య.
అయిపోయినాయి అత్తయ్య.
ఏం చేశారు?
చికెను మటను
చేశారా? మీరు టేస్ట్ చేశారా? తిన్నారా?
రుచి చూసాం అత్తయ్య, అంతే నోట్లో పెట్టుకొని.
రుచి చూడాలమ్మా, ఎందుకంటే
అయిపోయినాయి అమ్మ,
రుచి చూస్తూ తిన్న తింటా చేసాం అత్తయ్య, బాగున్నాయి.
అయిపోయినాయి అమ్మ.
మొత్తం తినేసారా? టేస్ట్ చేసారా?
లేదత్తయ్య, టేస్ట్ చేసాం.
కొంచెం ఉంచావు అత్తయ్య.
కొంచెం ఉంచారా? అలా చేయకూడదమ్మా, మనం ఏసైని ఇంటికి అతిథిగా పిలిచాం కదా, ఏసై తిన్న తర్వాత మనం తినాలి.
సాల్ట్ వేసారా స్వీట్ వేసారమ్మా?
వెళ్ళండి, ఇంకా
సరే అత్తయ్య.
సరే అత్తయ్య.
వెళ్ళండి.
అమ్మ షుగర్ వేసారా సాల్ట్ వేసారమ్మా?
మా అత్త ఒంట్లోనే షుగర్ ఉంది, ఇంకేమయ్యో స్వీట్లలో.
ఆ చాలు చాలు, వెళ్ళండి వెళ్ళండి ఇద్దరు.
ఆ అత్తయ్య.
బ్రౌన్ షుగర్ వేయండి అమ్మ. అమ్మ స్వప్న గారు మిస్ అయ్యారా?
అనాథ రావాలి రావాలి.
మా ఆర్ఫన్ కూడా కాస్ట్లీ అమ్మ. రామ్మ ట్రెండీ ఆర్ఫన్ అమ్మ, డాన్స్ చేసుకుంటూ వస్తుంది ఇప్పుడు అమ్మ.
అమ్మా అమ్మా, ఇంట్లో ఎవరున్నారమ్మా? మేడం గారు.
ఏంటమ్మా ఏంటి ఏంటి చెప్పండి, నాకు అసలే చాలా బిజీగా ఉన్నా నేను, చెప్పండి ఏంటి?
అమ్మా, నేను అనాథనమ్మా. ఏ పని లేక తినడానికి తిండి లేక ఉన్నానమ్మా. మీ ఇంట్లో కాస్తంత పని దొరికితే ఇవ్వండి అమ్మా.
అమ్మా మీరు తప్పు అడ్రస్కి వచ్చారు, ఇది అనాథాశ్రమం కాదు, అర్థమైందా? తప్పు అడ్రస్కి వచ్చారు మీరు, వెళ్ళండి. నాకు
అమ్మా, నేను నాలుగు సార్లు మీ ఇంటికి వచ్చాను. బీదవాడిగా వచ్చాను, నీవు నన్ను త్రోసివేశావు. బట్టలు లేని వానిగా వచ్చాను, ఒక బట్ట కూడా ఇవ్వలేదు. రోగముతో వచ్చాను, నీవు నన్ను పట్టించుకోలేదు. యేసుక్రీస్తుని కలిగి ఉండడం అంటే లేని వారికి ఇవ్వటం, వ్యాధులు ఉన్న వానిని పరామర్శించటం, వాటిని నయం చేయటం, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించటం.
ఏసయ్యా, నాలుగు సార్లు వచ్చింది నువ్వేనా ఏసయ్యా? నేను గ్రహించలేకపోయాను ఏసయ్యా, నన్ను క్షమించేసయ్యా. భేదవాడిగా వచ్చావు, నేను నిన్ను కటాక్షించలేదు ఏసయ్యా. అయ్యా అనాథగా వచ్చావు, నేను నిన్ను ఆదరించలేదు ఏసయ్యా. వస్త్రహీనతతో వచ్చావు ఏసయ్యా, నేను వస్త్రాలు ఇవ్వలేదు, నన్ను క్షమించమని అడుగుతున్నాను ఏసయ్యా. నేను నువ్వు మహిమా స్వరూ మహిమా శరీరముగా వస్తావు అనుకున్నాను, తెల్ల వస్త్రాలతో వస్తావు అనుకున్నాను ఏసయ్యా. ఈ నాలుగు రూపాయలు వచ్చావా ఏసయ్యా, నన్ను క్షమించండి ఏసయ్యా. క్రిస్మస్ అంటే ఇల్లు డెకరేట్ చేసుకోవటమో, షాపింగ్ చేయటమో, పిండి వంటలు వండుకోవటమో అనుకున్నాను ఏసయ్యా. నిజమైన క్రీస్తును కలిగి ఉండటం, మన హృదయంలో దేవుని ఆహ్వానించటం అని నేను తెలుసుకోలేకపోయాను ఏసయ్యా. తెలుసుకున్నాను ఏసయ్యా, నన్ను మీరు క్షమించమని అడుగుతున్నాను ఏసయ్యా.
అమ్మా, నేను నిన్ను క్షమించాను. అదే హృదయముతో నీ జీవితాంతం బ్రతుకు. నిజమైన క్రిస్మస్తో ఆనందాన్ని పొందుకో. Thank you all.
అమ్మా Swathi, నవీనా.
అత్తయ్య గారు.
అమ్మా, నేను మిమ్మల్ని ఎంతో బాధ పెట్టాను. నా మూర్ఖపు మనసుతో మిమ్మల్ని ఎంతో బాధ పెట్టానమ్మా. ఒసే అన్నాను, ఏమే అన్నాను, మిమ్మల్ని గౌరవించకుండా అగౌరవంగా చాలా మాటలు మాట్లాడాను. నన్ను ఆ, క్షమించమని అడుగుతున్నానమ్మా. నిజమైన క్రిస్మస్ అంటే మనం ఇల్లు దులుపుకోవడం, బట్టలు కొనుక్కోవడం, షాపింగ్లు చేయటం అది కాదమ్మా. నిజమైన క్రిస్మస్ అంటే దేవుణ్ణి హృదయంలోకి ఆహ్వానించటం, దేవుణ్ణి పోలి మనం కలిగి జీవించటం అమ్మా. నన్ను క్షమించండి, మిమ్మల్ని ఎంతగానో బాధ పెట్టాను.
సరే అత్తయ్య.
హ్యాపీ.